దళిత సంఘ నాయకులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు బైన్సపట్నంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముందర అమిత్ షా గారి యొక్క చిత్రపటానికి అదేవిధంగా అక్కడ ఆ దిష్టి బొమ్మ బొమ్మని దహనం చేయడం జరిగింది. దీనికి గల కారణం ఏమంటే, నిన్న పార్లమెంట్లో మన అమిత్ షా గారు ఏదైతే అంబేద్కర్ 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 పేరు తీసే బదులు దేవుళ్ళ పేరు తీస్తే మీరు స్వర్గంలో పోతారని ఏదైతే మాట అన్నారో దానిగాను ఇలా మన ఈ బైన్సపట్నంలో ఉన్నటువంటి దళిత నాయకులు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కోపానికి వచ్చి అక్కడ దిష్టి బొమ్మను ఈ విధంగా చెప్పులతో బూట్లతో కొట్టడం జరిగింది. ఇక ఈ విషయాన్ని మన కాంగ్రెస్ పార్టీ ముధోల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి భోస్లే నారాయణరావు పటేల్ గారు స్పందించి, ఏదైతే దళితులు దేవుడిని లాగా పోల్చే అంబేద్కర్ గారి పట్ల అసభ్యంగా ఈ విధంగా మాట్లాడడం చాలా తప్పని వెంబడే అమిత్ షా గారు దానికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామ గ్రామన ఊరు ఊరు వాడవాడ మొత్తం ఏకమై కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద మొత్తంలో ఈ విధంగా ధర్నాలు రాస్తారోకోలు చేసి మీ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని అక్కడ చెప్పడం జరిగిందన్నమాట. అంతేకాకుండా వెంబడే ఈ దళిత నాయకులకు అంబేద్కర్కు క్షమాపణ చెప్పాలని మన నారాయణరావు పటేల్ గారు డిమాండ్ చేయడం జరిగింది.
నిన్న పార్లమెంట్లో గౌరవ హోంమంత్రి వర్యులు అమిత్ షా గారు ఏదైతే రాజ్యాంగ నిర్మాత, ఈ దేశాన్ని రాజ్యాంగం ఏ విధంగా ఉంటుంది, చిన్న రాష్ట్రాల విషయంలో అనుకోండి, ఓటు హక్కు విషయంలో అనుకోండి, దిశ నిర్దేశన చేసిన మహానాయకుడి గురించి ఏదైనా నిన్న వాక్యాలు చేశారు. इतने बार अंबेडकर अंबेडकर बोलने के बाद इसके बदले में भगवान का नाम अगर लिए तो तुम स्वर्ग को पहुंचते అని చెప్పడం హేయమైన చర్య. మరి యాక్చువల్గా బీజేపీ వాళ్ళ బుద్ధి దళితుల పైన, అంబేద్కర్ పైన, అనగా పడిన వర్గాల పైన ఏ విధంగా అయితే చిన్న చూపు వాళ్ళు ఉన్నది, పార్లమెంట్ సాక్షిగా ఆయన భావాలు వ్యక్తం చేయడం జరిగింది. అది చాలా పొరపాటు. మరి వాళ్ళ పార్టీ వాళ్ళు అనుకోండి, వాళ్ళు అనుకోండి, మన జాతీయ అధ్యక్షులు ఖర్గే గారు తీవ్రంగా ఖండించిన తర్వాత నాది వక్రీకరించారు అంత పెద్ద మనిషి చెప్పడం తప్పు. దాంట్లో భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ దళిత సంఘాలు ధర్నాలు నిర్వహించారు. మరి అదే భాగంలో మా దగ్గర దళిత సంఘ ఎస్సీ వర్గీకరణ సంఘ అధ్యక్షుడు శంకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో నిన్న స్టేట్మెంట్ ఇచ్చి, ఈరోజు బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారి భైంసా ఎదుట గల ఉన్న స్టాచ్యూ ముందర నిరసన తెలిపి, అదేవిధంగా ప్రతి మండలంలో దళిత నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా నిరసన చేయడం జరిగింది. రాజ్యాంగ పదవిలో ఉన్న ఇంత పెద్ద మనిషి అలాంటి మాటలు మాట్లాడడం ఆయనకు తగ్గదని నేను నిరసన తెలుపుతూ జై అంబేద్కర్.